శ్రీకాళహస్తీశ్వరాలయంలో మే పదహారు నుండి ఇరవై ఒకటవ తేదీ వరకు చిన్నకొట్టాయి ఉత్సవాలు జరగనున్నాయి. ఈ సందర్భంగా చిన్నకొట్టాయి ఉత్సవాలను గురువారం నుండి మంగళవారం వరకు నిర్వహిస్తున్నారు. దీంతో గురువారం ఆలయంలోని అలంకార మండపం నుంచి స్వామి అమ్మవార్ల ఉత్సవ విగ్రహాలను ఆలయంలో ఊరేగింపుగా పొన్న చెట్టు కిందకు తీసుకువచ్చారు. నాలుగు కాళ్ల మండపం పక్కన గల పొన్న చెట్టు కింద ప్రత్యేకంగా చిన్నకొట్టాయి ఉత్సవాలకు ఏర్పాట్లు చేశారు. పొన్న చెట్టు కింద ప్రత్యేకంగా వట్టివేర్ల పందిళ్లు వేసి ఉత్సవాలను నిర్వహించడం ఆనవాయితీ. ఈ నేపథ్యంలో ఆలయ ప్రధాన అర్చకులు సంబంధం గురుకుల్, ప్రధాన అర్చకులు కరుణాకర్ గురుకుల్, అలంకార గురుకుల్ రాజేష్ సూర్యుల సారథ్యంలో పూజలు నిర్వహించారు. వారం రోజుల పాటు ప్రతిరోజు సాయంత్రం పొన్న చెట్టు కింద ఉత్సవాలు నిర్వహిస్తారని ఆలయ ఈవో నాగేశ్వరరావు తెలియజేశారు. ఐదవ తేదీ సాయంత్రం గ్రామోత్సవం నిర్వహించబడుతుందని తెలియజేశారు.
సార్.